వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఫిఫ్టీ సెవెన్. దాన్ని చంపితే ఆ విరాంశ్ మీద పగ ఎలా తీరుతుంది రేష్మ? వాడికి ఆ విహానా మీద ఇంకేదో ఫీలింగ్ ఉందని వాడి చూపుల్లో అర్థమవుతుంది. కరెక్ట్ టైం చూసి దెబ్బ కొడదాం. దేనికైనా టైం రావాలి రేష్మ, రిలాక్స్ అని అక్కడి నుండి మాధవ్ వెళ్ళిపోతాడు. సుధీర్, ఏంటి రేష్మ? మాధవ్ నిజంగా విహానా విహానాని లవ్ చేస్తున్నాడా? నో, వాడిది జస్ట్ లస్ట్. ఒక్కసారి టేస్ట్ చేసి వదిలేయాలని చాలా పంతంగా ఉన్నాడు అంతే. హో, యూజ్ అండ్ త్రోనా? హ్మ్, అవును, వాడు త్రో చేశాక నేను ఆ విహానాన్ని అరగదీస్తా అని వంకరగా నవ్వుకుంటాడు సుధీర్. దాని మీద మోజు పోలేదా నీకు అని కోపంగా అడుగుతుంది రేష్మ. ఇదివరకు మోజు, ఇప్పుడు పగ. అంత ఈజీగా ఎలా వదిలేస్తాను దాన్ని? Don't worry, మన రిలేషన్ ఎప్పటికీ డ్యామేజ్ అవ్వదు అని రేష్మను బెడ్ మీదకు తోసి ఆక్రమించుకుంటాడు. తన ఇంటికి వెళ్ళిన మాధవ్కి అనిల్ హాల్లో అతని కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. రే మాధవ్, ఏంటి ఎక్కడికి వెళ్ళావు? నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకురా, ముందు డిన్నర్ చేద్దాం పదా. డిన్నర్ చేయడానికి కుదరని తన చెయ్యి వంక చూసుకుంటున్న మాధవ్కి విరాంశ్ మీద కసి అంతకంతకు పెరిగిపోతుంది. రే మాధవ్ తిను అని అనిల్ తినిపిస్తుంటే సైలెంట్గా తినేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు మాధవ్. వీడి బుద్ధి ఎప్పటికి మారుతుందో అని విసుగ్గా అనిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీనియర్, ఏంట్రా జూనియర్? నాకు ఒక హెల్ప్ చేస్తావా? ఏంటో అది? లవ్ లెటర్ రాసిస్తావా? ఏంటి? అవును సీనియర్, మన జూనియర్లో ఒక అమ్మాయి నా హార్ట్ దోచేసింది. ఆ అమ్మాయిని చూడగానే నా గుండె గతి తప్పింది, చూపు గురి తప్పింది, మాట తడబడింది, సిగ్గు మొగ్గలేసింది అని Mahesh Babu Murari dialogue copy paste చేస్తాడు రాహుల్. రాహుల్ సిగ్గులాంటి బొగ్గుకి విహానాకి ఇంకా ఎందుకు బతికే ఉన్నానా అన్న ఫీలింగ్ పుడుతుంది. రే రాహులా, చెప్పు సీనియర్. నాకు బ్రతకాలనుందిరా, ప్లీజ్ నువ్వు ఆ సిగ్గు ఆపేయరా, నీకు దండం పెడతాను. ఏంటి సీనియర్ నువ్వు అని అలిగినట్టు ఫేస్ పెడతాడు రాహుల్. సర్లే ఏడవకు, ఏం రావాలో చెప్పు అని పెన్ అందుకుంటుంది. శ్వేత, నువ్వే నా తల రాత. నిన్ను చూడగానే అయిపోవాలనిపించింది మన పిల్లల పిత. కుక్క పిల్లలా వచ్చేస్తానే నీ వెనుక చారులత. మన పెళ్ళికి కావాలి నాకు డిగ్రీ చేసిన అర్హత. లేకపోతే చూడాల్సి వస్తుంది మీ నాన్న ఉగ్రత. మనిద్దరికీ ఉండాలి ఐక్యత. మన లైఫ్కి కావాలి భద్రత. మొత్తం విన్న విహాన జుట్టు పీక్కోవాలన్న ఆలోచన కష్టంగా ఆపుకొని రాహుల్ని దబా దబా బాధేస్తుంది. అబ్బా ఏమైంది సీనియర్, ఎందుకు కొడుతున్నావు? ఎదవా, ఇది కవిత్వం కాదురా తతిత్వం అని పిచ్చ కొట్టుడు కొడుతుంది. అబ్బా సీనియర్ నిజంగా తగులుతుంది, వదులు ప్లీజ్. ఏంట్రా వదిలేది, ఆగు నిన్ను రాళ్లతో కొట్టాలి అని కిందున్న రాయి చేతుల్లోకి తీసుకుని వెనక్కి తిరిగిన విహాన అప్పుడే అక్కడికి వచ్చిన విరాంష్ని గుద్దేసి కింద పడిపోయి చివరి నిమిషంలో అతని చేతులకి నడుముని బలి చేస్తుంది. రాహుల్ అప్పటికే పారిపోవడంతో చుట్టూ ఎవరూ ఉండరు. కానీ విరాంశ్ వెనకే వచ్చిన సోనా వాళ్ళని చూసి విహానాన్ని అక్కడే చంపేయాలన్న ఆలోచన కష్టంగా ఆపుకుంటుంది. ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు చూసుకుంటున్న ఇద్దరిని డిస్టర్బ్ చేస్తూ బావా అని గట్టిగా పిలుస్తుంది. వచ్చేసింది కోతి మొహంది అని మనసులో అనుకుని విహానాన్ని సరిగ్గా నిలబెట్టి సీనియర్ నువ్వు ఓకేనా అంటాడు. విరాంశ్ మాటలకు తేరుకున్న విహాన రాహుల్ మాటలు గుర్తొచ్చి ఏం ఓకే నా బొంద ఉన్నాడుగా మనకి అంటిన జిగురు బంక కవిత్వం అని నా మైండ్ని అల్లకల్లోలం చేశాడు. వాణ్ణి కొడుతుంటేనే నువ్వు వచ్చావు. వాళ్ళ మాటలు వింటూ దగ్గరకు వచ్చిన సోనా హాయ్ బావా అని పలకరిస్తుంది. హాయ్. నువ్వేంటి ఇక్కడ? ఫ్రెండ్ కోసం వచ్చాను. ఇదే నా ఫ్రెండ్? అవును. కానీ అది ఇది కాదు. విహానా తన పేరు. నీకు సీనియర్, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వు. మరి నువ్వు ఇవ్వట్లేదు కదా that respect. వాడు నా బెస్ట్ ఫ్రెండ్. మా మధ్య అలాంటి ఫార్మాలిటీస్ ఉండవు. నువ్వు మా ఫ్రెండ్ కాదు కాబట్టి రెస్పెక్ట్ ఇవ్వు. లేకపోతే మా వాళ్ళ ర్యాగింగ్కి బలవుతావు. మీ బావ చెప్పినా వినే రకాన్ని కాదు నేను అని సోనాకి చెప్పి తన బ్యాగ్ తీసుకుని క్లాస్కి వెళ్ళిపోతుంది విహాన. ఎంత పొగరు దీనికి, నన్నే బెదిరిస్తుందా అని కసిగా అనుకుంటున్న ఆమె వంక విసుగ్గా చూస్తూ సోనా నువ్వు నా మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వకు, అది నీకు మంచిది కాదు అని చెప్పి విరాంశ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విరాంశ్ వెళ్ళిన వైపు చూస్తున్న సోనా తన పంతం ఇంకొంచెం ఇంకో మెట్టు ఎక్కించి తన క్లాస్కి వెళ్ళిపోతుంది. ఈవినింగ్ విరాంశ్ డ్రాప్ చేస్తానని చెప్పడంతో వెయిట్ చేస్తుంటుంది విహాన. సోనా కావాలని తన కార్ పంచర్ చేసుకుని విరాంశ్ బైక్ ఎక్కాలని తెగ ఇదైపోతుంది. బైక్ దగ్గరికి వచ్చిన విరాంశ్ సీనియర్ పద వెళ్దాం అంటాడు. ఓకే అని విరాంశ్ దగ్గరికి రాబోతున్న విహాన సోనాను చూసి ఆగిపోతుంది. బావా ఏంటి? నా కార్ పంచర్ అయింది, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా? కార్ వైపు చూసిన విరాంశ్కి పంచర్ నిజమే అని అర్థమై అప్పుడే అక్కడికి వస్తున్న రాహుల్ వంక చూసి చిన్న స్మైల్ ఇచ్చి రే రాహులా ఎట్రా అని పిలుస్తాడు. ఏంటి బావా? తన కార్ టైర్ పంచర్ అయిందంట, వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయి, నేను విహార్ని తీసుకెళ్తాను. అదేంటి బావా, సొంత మరదలు నేనైతే ఎవరో బయట అమ్మాయిని తీసుకుని వెళ్తాను, నన్ను బయటి వాళ్ళకి అప్పగిస్తున్నావు అని ప్లాన్ పాడైపోవడంతో ఆవేశంగా అరుస్తుంది. చూడు సోనా, నీకు కావాల్సింది లిఫ్ట్, అది ఎవరైతే ఏంటి? వన్ మోర్ థింగ్, తను బయటది కాదు, వాడు కూడా నా బెస్ట్ ఫ్రెండ్, నిన్ను సేఫ్గా డ్రాప్ చేస్తాడు. అయితే మీ ఫ్రెండ్నే తనని డ్రాప్ చేయమని చెప్పు, నువ్వు నన్ను డ్రాప్ చేయి. నేను ఇంటికి వెళ్ళే దారిలోనే విహాన వాళ్ళ హౌస్ కూడా. నిన్ను డ్రాప్ చేయాలంటే నీకోసం నేను వెనక్కి వెళ్ళి రావాలి, నా టైం వేస్ట్. తన దారిలోకి నేను వెళ్తాను, నీ దారిలోకి రాలేను. సో నీకోసం సేఫ్ ఆప్షన్ ఇచ్చాను. నీ మరదల కన్నా నీ ఫ్రెండ్ ఎక్కువ అని తన్నుకొస్తున్న కోపాన్ని ఆపుకుంటూ అడుగుతుంది సోనా. నాకు విహానే ఎక్కువ, ఎందుకంటే తను నా మనిషి. Don't compare to her. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్పి బొమ్మలా ఉన్న విహానాన్ని కదిపి ఆమె బైక్ ఎక్కాక సోనా మొహం మీద బైక్ పొగ వదిలి రై రైమంటూ వెళ్ళిపోతాడు. వెళ్తున్న వాళ్ళని ఎంతో కసిగా చూస్తున్న సోనా వంక చూస్తూ సిస్టర్ టైం వేస్ట్ చేసుకోకు, వాళ్ళిద్దరి మధ్యలో కుచ్ కుచ్ హోతా హై ఉంది అన్న రాహుల్ మాటలకి అతన్ని చంపేసేలా చూస్తుంది. నిజం చెప్తే నమ్మాలి సిస్టర్, పద డ్రాప్ చేస్తాను. పొగరుగా అక్కడి నుంచి వెళ్ళిపోయి క్యాబ్ బుక్ చేసుకుంటుంది సోనా. మా బావ మీద ఈవిడ గారి కళ్ళు గట్టిగానే ఉన్నట్టున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండమని సీనియర్కి చెప్పాలి అని రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
జూనియర్? నీ మరదలికి నీ మీద లవ్ కారిపోతున్నట్టుంది. నువ్వు వెళ్ళి కారిపోతున్న లవ్కి బకెట్ పెట్టు సీనియర్. విరాంశ్ వెక్కిరింతగా అతని వీపు మీద ఒక్కటేస్తుంది. చిన్నగా నవ్వి డ్రైవ్ చేస్తున్న విరాంశ్ వీపు మీద బాదేసి బైక్ ఆపు అంటుంది. ఏంటి సీనియర్? పానీపూరి తిందాం పద. సరే పద అని పానీపూరి తింటున్న వాళ్ళ దగ్గరికి వచ్చిన రాహుల్ వాళ్ళ ప్లేట్స్లో అవి పొట్టలో వేస్తుంటాడు. రే పంది, ఇంకో ప్లేట్ అడిగితే ఇస్తారు. కరువులో ఉన్నట్టు ఏంటా తినడం? మా సీనియర్తో షేర్ చేసుకుంటున్నాను, నీకేంట్రా నొప్పి? రేయ్ పానీపూరి షేరింగ్ రా బాబు, ఎందుకలా పిల్లాడిని భయపెడతావ్? అవును పిల్లాడివే, కానీ పందికి గాడిదకి క్రాసింగ్ చేస్తే పుట్టిన పడిదవి. పడిదా అని వింతగా చూస్తారు రాహుల్ విహాన. పంది ముందు అక్షరం గాడిద వెనకాల అక్షరాలు కలిపితే పడిద అని విసుగ్గా చెప్తాడు విరాంశ్. విహాన పొట్ట పట్టుకుని నవ్వుతుంటే రాహుల్ విరాంశ్ మీదకి వెళ్ళి ఒకటి పీకించుకొని సైలెంట్ అవుతాడు. రే జూనియర్ వాడితో ఎందుకురా, నా డార్లింగ్ వాడు, అలా కొట్టించుకోకపోతే పొద్దుపో సీనియర్. మీ ఇద్దరిని చూస్తే జలసీగా ఉంటుందిరా. వాడు ఎన్ని తిట్టినా కొట్టినా అస్సలు వదలవు. వదలనని నేను కాదు, వాడు మాటిచ్చాడు. ఎవరికి? మా పేరెంట్స్కి. నవ్వుతుంది విహాన. అయిపోయిందా మీ ఉప్పర్ మీటింగ్ అంటాడు విరాంశ్. విరాంశ్ వెక్కిరింతకు ఇద్దరు గుర్రుగా చూసి అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు. ఇంటికి వచ్చిన సోనా ఎవరితో మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళి దొరికినవి పగలగొట్టి టెన్ మినిట్స్లో చెత్త కుప్పగా తయారు చేస్తుంది. ఏయ్ సోనా ఏమైంది అని భారతి గారు అరుస్తున్నా పట్టించుకోకుండా డోర్ లాక్ చేసి బెడ్ ఎక్కి అమ్మోర్లా కూర్చుంటుంది. లైక్ నరసింహ సినిమాలో రమ్యకృష్ణ కూర్చున్నట్టు. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అబ్బా, చాలామంది చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please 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 subscribe చేసుకోండి.